వన్ ఆఫ్ the కామనర్గా biggboss season nine హౌస్లోకి అడుగుపెట్టిన కళ్యాణ్ రెండవసారి సక్సెస్ఫుల్గా కెప్టెన్ అయిపోయాడు. అయితే ఇక్కడ కళ్యాణ్ హౌస్లో ఉన్న తనూజకి అలానే హౌస్ బయట ఉన్న తన తల్లికి కూడా చివరిగా కెప్టెన్ అవుతానంటూ మాటైతే ఇచ్చాడు. ఇక తన తల్లి వచ్చి హౌస్లోకి నువ్వు ట్రోఫీని పట్టుకొని బయటికి రావాలి నాన్న అంటే తప్పకుండా అమ్మ అని చెప్తాడు. అలానే చివరి కెప్టెన్ కూడా అయి అవ్వడానికి ప్రయత్నిస్తానంటూ చెప్పడం, ఇక కెప్టెన్సీ రేస్ నుండి తనుజ అవుట్ అయిపోయిన తరువాత నువ్వు కెప్టెన్ అవ్వాలనుకుంటున్నానంటూ తనుజ చెప్పిన మాటల్ని కూడా నిలబెట్టుకున్నాడు కళ్యాణ్. కళ్యాణ్ ఒక కామనర్గా హౌస్లోకి వచ్చేటప్పుడు ఎన్ని వారాలు హౌస్లో ఉంటాడు అన్నది తనకు ఐడియా లేకపోయి ఉండొచ్చు. కానీ హౌస్లో అడుగులు ముందుకు వేస్తూ వెళ్తూ ఉండగా కళ్యాణ్కి తన ఆటపైన బాగా ఫోకస్ పెరిగింది. అలానే మెట్టు మెట్టు ఎక్కుతూ ఇక చివరి దశలో ఎలా అయినా రెండవసారి కెప్టెన్ అవ్వాలి అనే పోటీకి సిద్ధమయ్యాడు కళ్యాణ్. కానీ గత వారం రీతుని కూడా చాలా నవ్వుతూ హ్యాపీగానే ఎంకరేజ్ చేశాడు. కానీ రీతుకి డీమన్కి మాత్రం ఆ విషయంలో కాస్త నెగిటివిటీ అయింది కళ్యాణ్తోనే. ఇకపోతే కళ్యాణ్ చివరి కెప్టెన్గా ఇక హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా కళ్యాణ్ కెప్టెన్ అవ్వాలి అని మెచ్చుకోవడం వల్లనే ఇక్కడ వరకు రాగలిగాడు అన్నది చూసే ఆడియన్స్కి అర్థమవ్వచ్చు. ఇప్పటికే స్టార్ మా రిలీజ్ చేసిన ప్రోమో చూస్తే ఇది సపోర్టివ్ టాస్క్ పెట్టడం, చివరిగా కళ్యాణ్ అలానే డీమన్ ఇద్దరు కూడా రేస్లో ఉండడం, ఇద్దరికి కలిపి ఓ ఫిజికల్ టాస్క్ పెట్టడం జరిగిందట. అయితే డీమన్ అలానే కళ్యాణ్ ఇద్దరు ఫిజికల్ టాస్క్ ఆడి కళ్యాణ్ అయితే ఫైనల్గా biggboss సీజన్ నైన్ చివరి కెప్టెన్ అవ్వడం జరిగింది. ఇక కళ్యాణ్ కెప్టెన్ అవ్వగానే తనుజ ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయిందట హౌస్లో. ఇకపోతే కళ్యాణ్ని విన్నింగ్ ట్రోఫీ లెవెల్లో కూడా తనుజ చూస్తుందంటే తనుజ కళ్యాణ్ని ఎంత మంచి ఫ్రెండ్గా ట్రస్ట్ చేస్తుందో మనం అందరం అర్థం చేసుకోవచ్చు. ఇక కళ్యాణ్ కూడా ఆ రేస్లో వెళ్ళడానికి చాలానే ట్రై చేస్తున్నాడు. ఇక బయట ఓటింగ్ కూడా నిజంగా ఆడియన్స్ ఎక్కడ కూడా తనుజ కళ్యాణ్ తగ్గకుండా వెళ్తున్నట్టుగా ఉంది ఓటింగ్ అయితే. తనుజ కళ్యాణ్ ఇద్దరు ఇద్దరు ప్యారలల్ ఈక్వల్ ఓటింగ్స్తో వెళ్ళడం ఏ సీజన్లో కూడా లేదు. రన్నరప్ విన్నర్కి ఓటింగ్ తేడా ఉంటుంది, ఒక టెన్ పర్సెంట్ అయినా సరే ఓటింగ్ తేడా ఉంటుంది. కానీ ఈ సీజన్లో కళ్యాణ్ అలానే ఒక కామనర్ అలానే సెలబ్రిటీకి మధ్య ఈక్వల్ ఓటింగ్ జరుగుతూ సెకండ్ సెకండ్ గంట గంటకి కూడా వీళ్ళ ఓటింగ్ తారుమారవుతూ ఒకసారి తనుజ ఒకసారి కళ్యాణ్ ఓటింగ్లో టాప్లో ఉంటూ ఇద్దరు దూసుకు వెళ్ళడం మాత్రం మేబీ ఇన్ని సీజన్లో తెలుగులో ఇదే సీజన్ మొదటి సీజన్ అయి ఉండొచ్చు. ఇక అలానే హౌస్లో కూడా ఉన్న వాళ్ళిద్దరూ కూడా వాళ్ళిద్దరికీ తెలీదు వాళ్ళ ట్రోఫీకి దగ్గరగా వెళ్ళే క్యాండిడేట్స్ అని. కానీ వాళ్ళిద్దరూ కూడా మేము అవ్వాలి, లేదంటే కళ్యాణ్కి నేను అవ్వాలి, లేదంటే తనుజ అవ్వాలి, తనుజకి నేను నేను ట్రోఫీ గెలవాలి, లేదంటే నేను గెలవలేకపోతే కళ్యాణ్ గెలవాలి. వీళ్ళిద్దరికీ అలా ఉంది హౌస్ లోపల. హౌస్ బయట ఏమో ఇలా ఉంది సిచ్యువేషన్. నిజంగా ఈ సిచ్యువేషన్ని అసలు ఏ సీజన్లో కూడా ఇలా లేదు. ఏ సీజన్లో కూడా కంటెస్టెంట్స్ నా తర్వాత వీడు పక్కా అవ్వాలి, ఈమె పక్కా అవ్వాలి అనే ఆలోచన కానీ ఆ ట్రస్ట్ కానీ ఎవరికి ఉండేది కాదు. కానీ ఈ సీజన్లో అలా కాదు, వాళ్ళిద్దరిని ఇద్దరిని ఫ్రెండ్గా చాలా ట్రస్ట్ చేసుకుంటున్నారు ఒకరికొకరు. అలానే బయట సిచ్యువేషన్ కూడా అలా ప్యారలల్గా వెళ్ళిపోతుంది ఓటింగ్. నాకు తెలిసి గ్రాండ్ ఫినాలే రోజు కూడా ఫైనల్గా హ్యాండ్ ఎత్తే వరకు కూడా వీళ్ళకి ఓట్స్ పడతాయేమో చూడాలి మరి.
ప్రజెంట్ హౌస్లో అయితే చివరి కెప్టెన్గా కళ్యాణ్ అయిపోయాడు. ఇందాకటి వరకు కూడా డీమనా కళ్యాణ అనే కన్ఫ్యూజన్ ఉండేది. ఎందుకంటే నిన్నటి వరకు డీమన్ పవన్ కెప్టెన్ అయ్యాడు అనే టాక్ బాగా వినిపించింది. కానీ ఈరోజు మార్నింగ్ నుంచి కళ్యాణ్ కెప్టెన్ అని వినిపిస్తుంది. ఇక ఫైనల్ అఫీషియల్గా కూడా అనౌన్స్ అయిపోయింది, Kalyan is the final captain of the Biggboss season. డీమన్తో physical టాస్క్లో తనుజకి ఇచ్చిన తల్లికి ఇచ్చిన మాట పైన టఫ్గా ఆడాడంట, చాలా ఫైట్ ఇచ్చాడంట. సో ఫిజికల్ టాస్క్లో డీమన్ని ఓడించి కళ్యాణ్ గెలవడంతో Kalyan is the final captain of the Biggboss season nine. And చూడాలి మరి డీమన్కి కొంచెం హైప్ తగ్గుతుందనే చెప్పాలి. డీమన్ మరి టాప్ ఫైవ్లో ఉంటాడా లేదా అనేది. కళ్యాణ్ మాత్రం విన్నింగ్ రేస్లోకి తీసుకెళ్ళడానికి బీబీ టీం కూడా బాగానే సపోర్ట్ చేస్తుంది, బయట ఆడియన్స్ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మరి చూడాలి ట్రోఫీ తనుజ ఎత్తుతుందా లేకపోతే కళ్యాణ్ లిఫ్ట్ చేస్తాడా అన్నది. మరి వీళ్ళిద్దరిలో ఎవరు లిఫ్ట్ చేస్తే బాగుంటుంది, ఎవరికి మీరు ఓట్ వేస్తున్నారు, ఇప్పుడు నామినేషన్స్లో ఉన్న క్యాండిడేట్స్లో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు అన్నది కామెంట్స్లో వాళ్ళ నేమ్స్ పెట్టి హార్ట్ సింబల్ పెట్టి చెప్పండి.